తెలంగాణ రాష్ట్ర పదో తరగతి పరీక్షా ఫలితాల్లో నారాయణ విద్యాసంస్థల విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరిచారని సంస్థ డైరెక్టర్ శరణి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా నారాయణ విద్యార్థులు తొంభై తొమ్మిది పాయింట్ మూడు శాతం ఉత్తీర్ణత సాధించారన్నారు. ప్రతి ఏడుగురిలో ఒకరు పదికి పది పాయింట్లు సాధించారని వెల్లడించారు. పదిహేడు వందల ఏడు మంది విద్యార్థులు పది పాయింట్లు, పదిహేడు వందల ఏడు మంది తొమ్మిది పాయింట్ ఎనిమిది గ్రేడ్ పాయింట్లు సాధించారని చెప్పారు. అన్ని సబ్జెక్టుల్లోనూ ముప్పై రెండు వేల నూట ముప్పై ఐదు మంది విద్యార్థులు ఏ గ్రేడ్ సొంతం చేసుకున్నారని తెలిపారు. అరవై ఐదు శాతం బ్రాంచీల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించామన్నారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రుల సహకారంతో ప్రణాళికాబద్ధమైన బోధన అందించడం ద్వారానే అత్యుత్తమ ఫలితాలు సాధించామన్నారు.
తెలంగాణ అన్న ఆంధ్రప్రదేశ్ tenth tenth board results అన్న హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ అన్న హండ్రెడ్ పర్సెంట్ అన్న టెన్ బై టెన్ రావడం it's not easy అండి. It needs a lot of effort, especially లాంగ్వేజెస్లో. ఎప్పుడైతే మనం హండ్రెడ్ పర్సెంట్ అక్యురేట్గా రాసినా ఇన్విజిలేటర్ ఖచ్చితంగా అక్కడ మార్క్స్ కట్ చేస్తారు. కానీ we at Narayana Group believe in foundation అండి. ఇక్కడ మీరు స్టూడెంట్స్ గ్యాదర్ అయ్యారు, వర్చువల్గా గ్యాదర్ అయ్యారు. ఎవరినన్నా అడిగితే అసలు ఏంటి మీ సీక్రెట్కి సక్సెస్ ఏంటి అని అడిగితే ఫస్ట్ ఫౌండేషన్ అంటారు. ఇక్కడ పేరెంట్స్ కూడా ఉన్నారండి. ఖచ్చితంగా n number of examinations conduct చేస్తాం. అది కాంపిటేటివ్ అవ్వచ్చు, టెన్త్ బోర్డ్ అవ్వచ్చు, కానీ end of the day result కావాలి మాకు. బోర్డ్ ఎగ్జామినేషన్లో ఒక స్టూడెంట్ బోర్డ్ ఎగ్జామినేషన్ రాసినప్పుడు కంఫర్టబుల్గా ఇంటర్నల్ ఎగ్జామినేషన్ ఎలా అయితే రాస్తారో ఎక్స్టర్నల్ ఎగ్జామినేషన్ కూడా అలాగే రాస్తారండి. ఆ result speak words. So congratulations to everyone. Student నారాయణలో జాయిన్ అయినప్పటి నుంచి డే వన్ నుంచి మేము మైక్రో షెడ్యూల్ ఇస్తామండి. డే వన్ నుంచి హ్యాండ్ హోల్డింగ్ ఉంటుంది. ఒక టీచర్ పేరెంట్గా యాక్ట్ చేస్తారు కాబట్టి మాకు ఇంత గొప్ప రిజల్ట్స్ వస్తాయండి.